మహాగౌరి అమ్మవారు ఎలా అవతరించారో మీకు తెలుసా? భయంకర రాక్షసుడు మహిషాసురుని అమ్మవారు సంహరించిన తర్వాత లోకంలో ఇంకా పాపాలు, దుష్టశక్తులు, బాధలు మిగిలే ఉన్నాయి. ఇది తెలుసుకున్న పార్వతీమాత కైలాస పర్వతం మీద కఠినంగా ధ్యానంలో నిమగ్నమైంది. అలా ఆమె ధ్యానం అత్యంత ప్రకాశవంతంగా మారి తెల్లటి కాంతిలో లోకాన్ని వెలిగించింది. ఆమె ధ్యానానికి మెచ్చిన శివుడు ఆమె అత్యున్నత పవిత్రత, జ్ఞానం, శక్తి పొందిందని, ఇకపై మహాగౌరిగా పిలువబడుతుందని పలికాడు. గౌరీమాతగా మారిన ఆ తల్లి తన శక్తితో లోకాలలోని పాపాలు, నరకం, దుష్టశక్తులను, బాధలను ఆ తల్లి నశింపజేసింది. ఈ అమ్మవారిని ముఖ్యంగా మహిళలు సంసార గొడవలు, కుటుంబ సంపద, వ్యక్తిగత బాధలను తొలగించాలని వేడుకుంటూ అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తులందరూ ప్రేమతో కామెంట్లో చెప్పండి గౌరీ మాతాకి జై అని.